Nellore mayor పదవికి పొట్లూరి స్రవంతి రాజీనామా చేశారు. ఈ నెల పద్దెనిమిదిన అవిశ్వాస తీర్మాన సమావేశం జరగనున్న నేపథ్యంలో ఆమె రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. తనపై కొందరు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఇవాళ ఉదయం తన రాజీనామా లేఖను కలెక్టర్ హిమాంశు శుక్లాకు అందజేయనున్నట్లు తెలిపారు.
ఈరోజు నా మేయర్ చేస్తున్నాను. రేపు మార్నింగ్ వెళ్ళి కలెక్టర్ కూడా అందించడం జరుగుతుంది. నేను మేయర్ పదవికి మాత్రమే రాజీనామా చేస్తున్నాను. ప్రజలకు ఎప్పుడూ చేరువుగా ఉంటాను. వారి ఆశీస్సులు మా మీద ఉన్నాయని మేము అనుకుంటూ ఈరోజు నన్ను ఈ మేయర్ పదవి నుంచి దించడానికి ఇన్ని కుట్రలకు పాల్పడుతున్నారో, కార్పొరేటర్లను కొట్టిస్తారు, బెదిరిస్తారు, మహిళా కార్పొరేటర్లను కూడా చూడరు, వాళ్ళ ఇళ్ళకి ఏ టైంలో అంటే ఆ టైంలో వెళ్ళడం, ఇన్ని కుట్రలు చేస్తున్నటువంటి ఈరోజు నన్ను దించేస్తున్నందుకు గాను నాకు ఎవరైతే ఈరోజు నన్ను మేయర్ పదవిలోంచి ఉంచకూడదు అనే ఒక దుర ఆలోచనతోటి ఈ దీన్ని అంతా చేస్తున్న వారందరికీ కూడా ఒక గిరిజన బిడ్డ పదవుల్లో ఉండకూడదు అని ఇంత నీచంగా ఆలోచించి, ఇంత నీచాతి నీచంగా కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఇన్ని నీచాతి పనులు చేసిన వారికి ఈ గిరిజన బిడ్డ ఉసురు తగలకపోదని నేను చెప్తున్నాను.
మేయర్ గారి భర్తగా నేను కానీ ఒకటే నిర్ణయించుకున్నాం. పార్టీల మద్దతు కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు కూడా కోరడం జరిగింది. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని, చంద్రశేఖర్ రెడ్డి గారిని, ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారిని కలిసి మీ మద్దతు ఇవ్వాలని చెప్పి వారిని కోరడం జరిగింది. అయితే ఆ సందర్భంలో వాళ్ళు పార్టీకి రాజీనామా చేస్తున్నారు, దానివల్ల మనం పార్టీ పరంగా, వ్యక్తిగతంగా మీకు మా అండదండలు ఎప్పుడూ ఉంటాయి, కానీ పార్టీ పరంగా మన సిద్ధాంతాలు పెద్దలతో మాట్లాడాలి, ఇలాంటి చాలా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఈ సందర్భంలో వెంటనే పార్టీ నిర్ణయం తీసుకునే పరిస్థితి లేదు అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అయితే ఆ సందర్భంలో మేయర్ గారు ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎలాగైతే అలా అవుతుంది, మనకి ఎవరు మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకరే పోటీ చేస్తాం, శక్తి ఉన్నంత వరకు పోటీ చేస్తాం అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం. ఆ నిర్ణయాన్ని మా గిరిజన పెద్దలు, దళితులు అందరి దగ్గర కూడా డిస్కస్ చేస్తే అలాగే ఖచ్చితంగా మీకు అందరు మీకు మీకు మేము అండదండలుగా ఉంటామని చెప్పి కూడా వారు మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా గత కొన్ని రోజులుగా వారు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు మా గిరిజన పెద్దలందరూ కూడా. మేము కూడా మా శక్తి ఉన్నంత వరకు పోరాటం చేయడం జరిగింది. అది అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. అయితే గత నాలుగు రో మూడు రోజుల క్రితం ఒక ఐదు మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పటికే మాకు ఏ ఆ కార్పొరేటర్లు చేరతారన్న విషయం మాకు తెలియదు, మాకు ఎవరి మద్దతు లేదు, ఏ పార్టీ మద్దతు కూడా లేదు. ఒకే ఒక్క మేయర్, ఒకే ఒక ఓటు మాకుండేది. అప్పటికే ఈ కుట్రలు పన్నుతున్నటువంటి, నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి రాక్షసుడు ఎవరైతే ఉన్నాడో Nellore నగరంలో ఆ రాక్షసుడు మేయర్ స్రవంతి దెబ్బకు భయపడి లక్షల రూపాయలు వెచ్చిచ్చి అవినీతి సొమ్ము, లక్షల రూపాయల అవినీతి సొమ్ము వెచ్చిచ్చి ఫ్లైట్ టికెట్లు వేశాడు. విలాసవంతమైన భవనాలు కార్పొరేటర్లని తరలించేందుకు అప్పటికే భయభ్రాంతులను చేస్తా ఉన్నాడు. జరుగుతున్నటువంటి పరిణామంలో ఒక ఐదు మంది కార్పొరేటర్లు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అది వారి నిర్ణయం. వారేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారని చెప్పేసి రాత్రింబోళ్ళలో నిద్రపోకుండా హైవే మీద తిరుగుతా కార్పొరేటర్లందరికీ కూడా ఫోన్ చేసి వాళ్ళేదో మాకు మద్దతు ఇచ్చేస్తారు అని చెప్పి వారే ఆలోచించుకొని కార్పొరేటర్లని బెదిరించేటువంటి కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ రాక్షసుడి ఆలోచనకి మంత్రి నారాయణ గారు విజ్ఞత కలిగిన వ్యక్తి అనుకున్నాం. మంత్రి నారాయణ గారే ఎందుకు ఆయన ఆయన ఆ రాక్షసుడికి మద్దతు పలికాడో మాకు తెలియదు. కానీ గత రెండు రోజుల నుంచి ఆ రోజు ఐదు మంది కార్పొరేటర్లు చేరడం, అక్కడ అక్కడి నుంచే ఒక కార్పొరేటర్ని బలవంతంగా ఎత్తుకురావడం, అతన్ని కొట్టారని కూడా మాకు సమాచారం తెలిసింది. అది నిజమో కాదో మాకు తెలియదు. ఆ క్షణం నుంచి మరింత మరింత పెట్టరేగిపోతున్నటువంటి ఈ రాక్షసుడు దాష్టికం ఎంతవరకు చేరిందంటే మహిళా కార్పొరేటర్లని సైతం ఇళ్లకు పోయి మహిళా కార్పొరేటర్లని కూర్చోబెట్టి వారి ముందే వారి భర్తలను కూడా నానా రకాల హింసలకు పెట్టే పరిస్థితికి వారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.